First of all, I'm just very happy that ఇంత ఓవర్వెల్మింగ్ రెస్పాన్స్ వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. మేము ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా ఒక 10 రెట్లు ఎక్కువ ఉంది. 10 రెట్లు కాదు, 100 రెట్లు ఎక్కువ ఉంది. It's kind of become ఒక వైరల్ అయిపోయింది. It's caught wildfire like, so very happy, very happy and ఒక కంటెంట్మెంట్ ఉంది.
సో సుమంత్ గారు రియల్ లైఫ్లో, వ్యాస్ గారు on the screen.
Yeah.
So వీళ్ళిద్దరికి ఏమైనా కనెక్షన్ ఉందా?
ఇంకా ఏదో అంటే కనెక్షన్ ఉంటుందండి కొంచెం, లైక్ ఏదో ఇటు కానీ అటు కానీ కొంచెం తెలియకుండా. Yeah, there will be a bit of Vyas in Sumanth and little bit of Sumanth
ఏంటి, what is that Vyas and Sumanth?
probably నేను పిల్లలతో I get along very well అండి.
అవునా?
అంటే నాకు even though I'm not a father in real life or something like that, నేను పిల్లలతో, like, I generally vibe well with kids. కొంచెం సాఫ్ట్గా ఉన్నా కూడా కొంచెం అప్పుడప్పుడు తెలియకుండా, like, I open up to them easily and they open up to me easily. So ఒక వైబ్ ఉంది పిల్లలకి నాకు. సో I guess Vyas కూడా ఉంది కాబట్టి I guess maybe that's the similarity.